నేను వెళ్ళి ఆయన పాదాలని, నేను ఎప్పుడైతే పాదాలని ప్రణామం చేస్తానో ఆయన పాద పద్మాలు నా తలపైన పెట్టాలి అని ఆయన మనసులో అనుకుంటాడనమాట. అందుకే ఆయన మనసులో ఉన్న కోరికను తను నెరవేర్చాడు కదా. ఇంకా తర్వాత మళ్ళీ అద్వైతాచార్య లేసి చాలా అసలు డ్యాన్స్ చేస్తాడనమాట. చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతాడనమాట. అంటే అంటే అద్వైతాచార్య ఎప్పుడు కానీ అంటే వయసులో పెద్ద, స్కాలర్లో కూడా పెద్ద, అన్నిట్లో భౌతికంగా చూడడానికి ఆయన ముందొచ్చారు, అన్ని పెద్ద అయినా కానీ తను చైతన్య మహాప్రభు దగ్గర నుంచి నేను స్వామిని అని అనిపించుకోవడం తనకి ఇష్టం లేదనమాట. నేను భగవంతుడి యొక్క భక్తుణ్ణి, సేవకుణ్ణి, దాసుని అనిపించుకోవడంలో తనకు ఆనందం ఉండేదన్నమాట. అందుకు కానీ ఆ విధంగా తను ప్రవర్తిస్తూ ఉండేవాళ్ళు అనమాట. నిమాయి అద్వైతాచార్యని నాడా నాడా అని పిలిచేవాడు అనమాట. ఎందుకు అంటే తనని పిలిచాడు, తను వైకుంఠం నుంచి తను పిలుచుకొని వచ్చాడు కాబట్టి నాడా అనేసి చెప్పేవాడు అనమాట. చాలా చైతన్య మహాప్రభు యొక్క లీలల్లో అద్వైతాచార్య చాలా ప్లేస్ లో చాలానే తను ఉంటారు. అయితే అందులో ఒకటి రెండు మనం చెప్పుకుందాం. చైతన్య మహాప్రభు సన్యాస లీలలో కూడా అద్వైతాచార్యులు ఉంటారు. మరి సన్యాసం తర్వాత ఫస్ట్ విజిట్ అద్వైతాచార్య వాళ్ళ ఇంటికి శాంతిపురానికే వస్తారు. అక్కడే తను సీత ఠాకురాని అమ్మ చేసిన అన్ని వంటలు తినేసి తర్వాత శశిమాత ఆజ్ఞ ప్రకారమే తను పూరికి వెళ్ళి అక్కడే బస చేస్తారు కదా. అయితే ప్రతి సంవత్సరము సీత ఠాకురాని అద్వైతాచార్య చైతన్య మహాప్రభుని కలవడానికి వెళ్ళే వాళ్ళు అనమాట. ఆయనని భోజనానికి ఆయన కోసం అని చెప్పేసి చాలా రకరకాల వంటలు వండుకొని తీసుకొని వెళ్ళి మహాప్రభుకు తినిపిద్దాము అని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేసుకునే వాళ్ళు. మరి మహాప్రభు ఏమైనా ఒక్కడే ఉండేవాడా? సన్యాసి కదా, ఆయనతో పాటు ఇంకా 10 మంది సన్యాసులు, వేరే వేరే వాళ్ళు అందరూ ఉండేవాళ్ళు. మరి ఇప్పుడు అందరితో కలిసి కూర్చొని తినాలి అంటే చైతన్య మహాప్రభు మరి అలా ఫుల్ ఫ్లెడ్జ్ గా తింటాడా? ఏమన్నా వీళ్ళు వడ్డించినవి అన్ని తినగలుగుతాడా? తినలేడు కదా, మర్యాదను పాటించాలి. అందుకని ఆలోచిస్తూ సీత ఠాకురాని అలా పిలిస్తే అందరితో కలిసి ఏదో కొంచెం తిని వెళ్ళిపోతాడు, అది నాకు సంతృప్తిగా లేదు, నాకు మహాప్రభుకి అన్ని పెట్టాలని ఉంది అని చెప్పేసి తను ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండి.
హరే కృష్ణ. అయితే తను ఏమనుకుంటది అంటే, లేదు నేను అన్ని మంచిగా సంతృప్తిగా వడ్డించాలి, చైతన్య మహాప్రభుకి సంతృప్తిగా నేను భోజనం చేయించాలి అనేసి సీతా ఠాకరాని అనుకుంటుంది అనమాట. మరి ఆలోచిస్తుంది అనమాట. ఆలోచిస్తూ ఆలోచిస్తూ తను ఏం చేస్తుందంటే ఇంద్రునికి రిక్వెస్ట్ చేస్తుంది అనమాట. ఇంద్రుని పిలుస్తుంది, ఇంద్ర ప్లీజ్ ఏమైనా చెయ్యి. ఎందుకంటే ఆమె యోగమాయ, సీతా ఠాకరాని వచ్చేసి యోగమాయ. ఇంద్రుణ్ణి పిలిచి తనకి చెప్తుంది అనమాట, నువ్వేమన్నా చెయ్యి, నా రిక్వెస్ట్, చైతన్య మహాప్రభు మాత్రం ఇంటికి వచ్చి కడుపు నిండుగా నేను వడ్డించిన అన్ని బాగా తిని వెళ్ళాలి, మిగిలిన వాళ్ళు ఎవరు రాకుండా చూడు అనేసి ఇంద్రుడికి రిక్వెస్ట్ చేస్తుంది అనమాట. మరి అసలు అద్వైతాచార్య ఇంకా సీతా ఠాకూరాని పూరికి వచ్చి వాళ్ళని భోజనానికి పిలుస్తారు, అందరూ ఆయనతో వెళ్ళి తింటారు, అందరికీ తెలుసు వాళ్ళ ఇంట్లో భోజనానికి వెళ్తున్నాము అంటే ముందు రోజు సాయంత్రం నుంచే భోజనం మానేసుకుంటారంట, అక్కడికి వెళ్ళి బాగా తినాలి అనేసి. ఈ చైతన్య మహాప్రభు ఆ రోజు వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళేటప్పుడు తను ఏంటంటే గంగా స్నానం చేసి వెళ్తాను అనేసి అనుకుంటారనమాట. సరే సముద్ర స్నానం చేసి వెళ్తాము అనేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఈ మహాప్రభుతో ఉన్న వాళ్ళందరూ కూడా చైతన్య మహాప్రభుతో బయలుదేరారు అనమాట. అందరు కలిసి అద్వైత వాళ్ళ ఇంటికి వెళ్తాము, అక్కడ తినేసి వస్తాము అనేసి. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరు కలిసి స్నానం చేస్తుంటే పెద్ద గాలి దుమారం వచ్చిందంట. ఆ గాలి దుమారము మిగిలిన వాళ్ళకే గాని చైతన్య మహాప్రభు కానీ అద్వైతాచార్యకి కానీ సీతా ఠాకరానికి కానీ వేరే వేరే వాళ్ళకి కానీ ఎవరికి లేదు ఆ గాలి దుమారం. ఓన్లీ అక్కడ ఎవరైతే చైతన్య మహాప్రభుతో వెళ్ళి తినాలని రెడీ అయ్యారు చూడండి, ఓన్లీ వాళ్ళకి మాత్రమే గాలి దుమారం అంట. వాళ్ళు కళ్ళు తెరుచుకోలేకపోతున్నారు, అంత దుమ్ములో వాళ్ళు ఒక అడుగు కూడా వేయలేకపోతున్నారు. కానీ మహాప్రభు మాత్రం స్నానం చేసి తను ఒక్కడే అద్వైత వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత సీతా ఠాకరాన్ని కూర్చోపెట్టి అన్ని వడ్డిస్తుంది అనమాట. అన్ని సంతృప్తిగా మహాప్రభు భోజనం చేస్తారనమాట. భోజనం చేసిన తర్వాత ఇంద్రుడు వస్తాడంట. ఇంద్రుడు వస్తే అద్వైతాచార్య స్పెషల్ thanks చెప్తాడంట ఇంద్రుడికి. అప్పుడు మహాప్రభు అంటాడంట, ఏంటి ఏం చేశారు, ఏదో గ్యాంబ్లింగ్ చేసినట్టున్నారు కదా అనేసి అడుగుతాడంట. అప్పుడు సీతా ఠాకరాని అంటుందంట, మరి మీకు భోజనం పెట్టాలి అంటే మేము ఏదో ఒక గ్యాంబ్లింగ్ చేయాలి, లేకపోతే మీకు సంతృప్తిగా మేము పెట్టేవాళ్ళం కాదు కదా అనేసి అప్పుడు సీతా ఠాకరాని చెప్తుంది అనమాట. ఆ విధంగా భగవంతుడికి సేవ చేయడం కోసము సీతా ఠాకరాని ఇంకా అద్వైతాచార్య చాలా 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 ప్లాన్స్ వేస్తూ వాళ్ళ సేవ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట.
ఏ విధంగా అయితే అద్వైతాచార్య చైతన్య మహాప్రభుని ఆవిర్భావాన్ని తను ఇన్వైట్ చేశారో, అదే విధంగా ఈ హరే కృష్ణ మహామంత్ర ప్రచారం అయిన తర్వాత, హరే కృష్ణ ఉద్యమం ప్రచారం తర్వాత ఆయన యొక్క అవతారము చాలించాల్సిన టైం వచ్చినప్పుడు కూడా అద్వైతాచార్యుల వారే చైతన్య మహాప్రభుని ఆజ్ఞాపిస్తారనమాట. మీరు వచ్చిన పని అయిపోయింది, మీరు ఇంకా తిరిగి ఆ గోలోకానికి వెళ్ళొచ్చు అనేసి చెప్తారనమాట. అప్పుడు ఆ అద్వైతాచార్యులు పంపించినటువంటి ఆ ఉత్తరాన్ని, అంటే ఆయన యొక్క ఆజ్ఞని తెలుసుకున్న హరిదాస్ ఠాకూర్ల వారు ఏమంటారంటే, లేదు లేదు, మహాప్రభు వెళ్ళిన తర్వాత నేను ఉండాలనుకోవట్లేదు, అందుకే ఆయన కూడా వరాన్ని అడుగుతారనమాట. నేను మహాప్రభు ఉండగానే నేను కూడా వెళ్ళిపోవాలి అనేసి తను అడుగుతారనమాట. అందుకుగానే చైతన్య మహాప్రభు ఉన్న ఆయన ఎప్పుడైతే ఆయన లీలలు లాస్ట్ అయ్యే ఆ సమయంలో చైతన్య మహాప్రభు యొక్క స్వాస్థాలపైనే హరిదాస్ ఠాకూర్ల వారు కూడా తను పరంపదానికి వెళ్ళిపోతారనమాట. ఆ అద్వైతాచార్యుల వారి యొక్క ఆయన స్వయం ప్రార్థన వల్లే సాక్షాత్తు భగవంతుడు వచ్చాడు. భగవంతుడు వచ్చి మనకి హరికృష్ణ మహామంత్రాన్ని చెప్పాడు, మనందరికీ ఆయన కృపనిచ్చాడనమాట. మరి మన హృదయం ఇప్పుడు అద్వైతాచార్యుల యొక్క ప్రార్థన వల్ల మహాప్రభు ఆవిర్భవించారు. మన హృదయాలు ఏంటి? రాతి హృదయాలు. అసలు మన హృదయాలు దేంతో నిండి ఉన్నాయి? కామ, క్రోధ, మద, మత్సర్యాలతో నిండి ఉన్నాయి. అసలు మనకి ఏమంటారు, కొంచెం కూడా వెలుతురు అనేది లేదు, అంధకారంలో ఉన్నాం. మరి ఇలాంటి అంధకారమైనటువంటి హృదయాల్లో భక్తి రావాలి అంటే ఎవరు చేయగలుగుతారు? ఓన్లీ అద్వైతాచార్యుల వారి యొక్క కృప వల్ల మాత్రమే అది సాధ్యమవుతుంది. ఆయన కృప లేకపోతే మన హృదయంలోనికి భక్తి ప్రవేశించనే ప్రవేశించదు. అందుకే ఈ రోజు ఆయన ఆవిర్భావం రోజు మనం ఆయనని ప్రార్థిద్దాము, ఆయన కృప మనకి దొరకాలి అనేసి మనము భగవంతుడి యొక్క భక్తి చెయ్యాలి, మన హృదయం నిర్మాల్యం అవ్వాలి, ఆ భగవంతుడి సేవలో మనం ఉండాలి అనేసి మనం ప్రార్థిద్దాం. హరే కృష్ణ. అందరికీ ధన్యవాదాలు. చాలా ఓపికగా విన్నారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కానీ చాలు, మళ్ళీ ఇంకెప్పుడైనా చెప్పుకుందాం.
Thank you Mataji. Hare Krishna.
Hare Krishna. Hare Krishna.
Hare Krishna Mataji.
Hare Krishna.
Hare Krishna Mataji, చాలా బాగా చెప్పారు మాతాజీ.
హరే కృష్ణ. జై Srila Prabhupada.
Hare Krishna Mataji, thank you so much.
Prabhupada
చాలా బాగా చెప్పారు, మంచి ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు అందరికి. Thank you so much.
Hare Krishna.
Hare Krishna Mataji.
Hare Krishna. Hare Krishna.
Mataji evening ఉండిద్దిగా?
Evening continue చేసుకుందాం. ఈరోజు శ్రీకృష్ణుడి అవతారం గురించి చెప్పుకుందాం.
Hare Krishna Mataji.
Mataji నిన్నటి ఏమన్నా.